డైలీ జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి lokal jobs.
భారత ప్రభుత్వ పెట్రోలియం, సహజ వాయువు మంత్రిత్వ శాఖకు చెందిన మహారత్న సంస్థ అయిన హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ విశాఖ రిఫైనరీ వివిధ విభాగాల్లో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం 100 ఖాళీ పోస్టులున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీకు ప్రశ్న: మీరు ఎలాంటి jobs కు సంబంధించిన సమాచారం కోసం చూస్తున్నారో కమెంట్ ద్వారా మాకు తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఇంజనీరింగ్ విభాగంలో మొత్తం 100 గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ట్రైనీ పోస్టులను భర్తీ చేయనుంది. Mechanical, civil, chemical, safety, energy, industrial, petroleum తదితర విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయనుంది. కనీసం 60% మార్కులతో సంబంధిత సబ్జెక్టుల్లో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పాసైన వారు ఈ పోస్టులకు అర్హులు. అభ్యర్థుల వయస్సు 18 నుంచి 25 ఏళ్ల మధ్యలో ఉండాలి. అర్హత గల అభ్యర్థులను ఇంటర్వ్యూకు పిలుస్తారు. ఇంజనీరింగ్ డిగ్రీ యొక్క అకాడమిక్ ఫలితాలు, ఇంటర్వ్యూలో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఆ తర్వాత మెడికల్ టెస్ట్, ధ్రువపత్రాల పరిశీలన అనంతరం అభ్యర్థులను ఉద్యోగాలకు ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు 25,000 స్టైపెండ్గా చెల్లిస్తారు. ఎంపికైన అభ్యర్థులకు విశాఖపట్నంలో ట్రైనింగ్ ఉంటుంది. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో https://www.hindustanpetroleum.com ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు పూర్తి వివరాలకు ఈ లింక్పై క్లిక్ చేసి చూడొచ్చు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 14, 2022. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, మీకు ఏ jobs కు సంబంధించిన సమాచారం కావాలో మాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.